పొద్దున మళ్ళీ వేరే నంబర్తో కాల్ చేసి నేను నిజామాబాద్లో ఉన్నా, ఇగో ఇట్లా మీ పిల్లగాడు నా దగ్గర ఉన్నాడు రండ్రి అని చెప్పిండు సార్. మేము నిజామాబాద్ వెళ్ళాం. నిజామాబాద్ పోతే వాడు ఫోను ట్యాప్ చేస్తే ఈడ అని చెప్పి ఈడ మళ్ళీ కన్ఫర్మ్ అయింది సార్. అది మేకలు వాళ్ళ మామయ్య, పిల్లవాడి మామయ్య, మేన మామయ్య ఈడు సిరసాం మేపుతారు సార్. అట్లా అట్లా పరిచయము. దానివల్ల ఇంటికి వచ్చి పైసలు ఇచ్చేది అన్నమాట. వీడు పెద్దబాబు కూడా ఫోన్ చేసి నువ్వు రారా పైసలు ఇస్తా అంటే వాడు చెరుగడ్డకు రానని చెప్పిండు మధ్యాహ్నం పూట. తర్వాత నైట్ నాకేం సంబంధం లేదని చెప్పిండు సార్. తర్వాత మాకు ఇట్లా లేని మన బుధవారం నుంచి సార్ నాలుగు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది అంతే. మేము కురుమల్లం సార్. ఏదో మేకల ఇంటికి వచ్చి తీసుకెళ్ళిండు కదా సార్, ఇంటికి వచ్చి తీసుకెళ్ళిండు, గణపతి కాడ దించేసి వెళ్ళిన అని చెప్పిండు సార్.
మొన్న పదకొండో తారీఖు నాడు సాయంత్రం మధ్యరాత్రి మాకు పన్నెండు ఒంటి గంటల ప్రాంతంలో ఒక కంప్లైంట్ వచ్చింది మా చిట్టాపూర్ నుంచి. రాకేష్ అనే పిల్లోడు కనిపిస్తలేడు అని చెప్పి వచ్చింది. అదే రోజు బండి నరేంద్ర అనే పిల్ల అతను బాల్కొండ అతను ఇంటికి వచ్చి అతను ఎక్కించుకొని పోయి గణేష్ మండపం కాడ వదిలిపెట్టిండు. మళ్ళీ బాగా తిరిగి రాలేదని చెప్పి మాకు కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా మేము ఒకటి చిన్నపిల్లడు కాబట్టి ఒకటి కిడ్నాప్ కేసు కట్టినాము, అనుమానం వచ్చి. అదే పిటిషన్లో దగ్గర ఒక పొదలలో బాడీ కనిపించడం జరిగింది. బాడీ మీద కొన్ని గాయాలు ఉన్నాయి, బాడీ డికంపోజ్ స్టేషన్లో ఉంది. బా ఈరోజు స్థానికులు వాళ్ళ బంధువులు బాడీని ఐడెంటిఫై చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అది బాడీని రికవర్ చేసుకొని పోస్ట్ మార్టం పంపిస్తాము. బాడీ మీద ఉన్న గాయాల బట్టి గాయాలను బట్టి ఒక సెక్షన్ మర్డర్ కేసులో ఆర్డర్ చేసి ఇట్టి కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం. బండి నరేంద్ర మీద మాకు ఈ అనుమానం ఉందని బాధితులు చెప్తా ఉన్నారు. అతన్ని.